తెలుగు సినీ సాహిత్యాన్ని, సంగీతాన్ని ఎంతగానో అభిమానించేటువంటి ఆత్మీయమైనటువంటి మిత్రులందరికీ కూడా శుభ శుభోదయం. సాహిత్య పరిమళాలను వెదజల్లుతూ సంగీత జీవాత్మను నింపుకున్న ఎన్నెన్నో ఆపాత మధురాలను తెలుగు సినీ సంగీత దర్శకులు మనకు అందించారు. వాటిలో ఈరోజు Dual Tone Singer ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నటువంటి పాట,
ఈరోజు మీ ముందుకు నేను తీసుకువస్తున్న పాట ముత్యాల ముగ్గు చిత్రం కోసం శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారు రచించిన గీతానికి శ్రీ కెవి మహదేవన్ సంగీతం అందించగా మన గానకోకిల సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు గానం చేసిన నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అనే పాట మీకోసం. ఈ పాట విని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని వీడియో కింద పొందుపరచమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాటలోకి వెళ్దాము. మరి
నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. రమ్యంగా కుటీరాన రంగవల్లులల్లింది, దీనురాలి గూటిలోన దీపంగా వెలిగింది. రమ్యంగా కుటీరాన రంగవల్లులల్లింది, దీనురాలి గూటిలోన దీపంగా వెలిగింది. శూన్యమైన వేణువులో ఒక స్వరం కలిపి నిలిపింది, శూన్యమైన వేణువులో ఒక స్వరం కలిపి నిలిపింది. ఆకురాలు అడవికి ఒక ఆమని దయచేసింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. విఫలమైన నా కోర్కెలు వేలాడే గుమ్మల్లో ఆశల అడుగులు వినబడి అంతలో పోయాయి. విఫలమైన నా కోర్కెలో వేలాడే కొమ్మల్లో ఆశల అడుగులు వినపడి అంతలో పోయాయి. కొమ్మల్లో పక్షుల్లారా, గగనంలో మబ్బుల్లారా, నది దోచుకుపోతున్న నావను ఆపండి. రేవు బావురుమంటుందని నావకు చెప్పండి, నావకు చెప్పండి.